హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ప్రజా వాయిస్ ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఒక న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా బ్యూరోలోకి వెళ్దాం. రూపాయి అప్పు గుట్ట రూపాయి అప్పు కూడా పుట్టని పరిస్థితి, రాజకీయ ఉచ్చులో సమిధులు కావచ్చు. రూపాయి అప్పు కూడా పుట్టని పరిస్థితి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. మరి కోట్ల రూపాయలు ఈనాడు అందాల భామల పోటీల కోట్ల రూపాయలు ఏడికెళ్ళి వచ్చినాయి ముఖ్యమంత్రి గారు? ఈనాడు అన్నదాతల పరిస్థితి రోడ్ల మీద ఒడ్లు జల్లడ పట్టి కుప్ప పోసుకుంటున్నారు. గోనె సంచులు లేక, సుత్తిల దారం దప్పడం లేక, పనులు లేక, లారీలు లేక, ఫెసిలిటీలు లేక అన్నదాతల రోడ్డు మీద పడి నెత్తినోరు కొట్టుకొని చచ్చిపోతుంటే, ఆత్మహత్యలు చేసుకుంటే మీరేమో ఇక్కడ మిస్ వరల్డ్ పోటీలో కోట్ల రూపాయలు వెచ్చిస్తారా? అంటే వాళ్ళేమో అబ్రాడ్ కంట్రీస్ నుంచి వచ్చేటోళ్ళ దగ్గరనేమో ఇజ్జత్ పోవద్దు, కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అన్నదాతలు మాత్రం కానీ కష్టపడి పండించి ఆరు నెలలు కష్టపడి పండించిన రైతన్నలు మాత్రము దిక్కు దివానా లేకుండా ఆడ ఒరుకుపల కాడ కూసవన్నా ఇదా రైతన్నలను ఆదుకుంటుంది. ఇందు గురించా ముఖ్యమంత్రి గారు రైతన్నలు మీ కోట్లేసి గెలిపించింది తెలంగాణ రాష్ట్రంలో? అందాల భామల పోటీలు ఈ రోజు కాకపోతే రేపు పెట్టుకోవచ్చు, పది రోజుల తర్వాత పెట్టుకోవచ్చు. ఈనాడు రైతులు పొద్దునక రాత్రనక ఆడ ఒడ్లు వర్షాలు పడి కొట్టుకపోతుంటే ఆడ కాపాలు కాస్తున్నారు రోడ్ల మీద నిద్ర లేక. మీరేమో ఆడ కోట్ల రూపాయలు వెచ్చించడానికి పైసలు ఉంటాయి కానీ ఈడ మీరు రూపాయి కూడా పుట్టని పరిస్థితి అని చెప్పేసి అంటున్నారు మళ్ళా. మరి దానికి ఎట్లా పుట్టినాయి? అరే రైతులు ఎంత గోసపడుతున్నారు, ఎంత అవస్థ పడుతున్నారు. వారు పొద్దునక రాత్రనక కాయ కష్టం చేసి దుక్కి దున్ని దగ్గర నుంచి ఆ పంట చేతికొచ్చేదాకా, వరి కోసేదాకా ఎంత కష్టపడతారో ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు రైతులను మనం గుర్తించుకోవాలి, రైతుల గురించి మనం సమీక్షలు నిర్వహించుకోవాలి. కానీ ఈనాడు అందాల భామల పోటీలకు సమీక్షలు మీటింగ్లు పెట్టుకుంటున్నారు అంటే ఏం ఆలోచించాలో ప్రజలారా మీరే ఆలోచించుకోండి. తెలంగాణ రాష్ట్రంలో ఎట్లుందో పరిస్థితి. గోనె సంచులకు పైసలు లేవు కానీ అందాల భామల పోటీలకేమో నూట యాభై కోట్లు, రెండు వందల కోట్లు పెడతారు. ఇప్పుడేమో రూపాయి లేదంటున్నారు మళ్ళా. దప్పడము సుత్తిల దారం గతి లేదు, పనోళ్ళు గతి లేరు, లారీలు గతి లేవు. ఇలా ఇంకా ఉరిచేలు పోయిన వాళ్ళు ఉన్నారు ఆడ కుప్పలకానే ఇంకా కొనుగోలు కేంద్రాల దగ్గర ఒడ్లు పోతలేదు, మనం కోసి ఏడు ఎత్తుకోదామని చెప్పి పెడితే ఉడగలం అనుకుని ఒడ్లు రాలిపోయాయి. ఇట్లుంది మన ఉద్దారకం తెలంగాణ రాష్ట్రం. రాజకీయ ఉచ్చులో సమిధులు కావచ్చు, సమరం కాదు సంయమనం కావాలి. మీకు సకాలంలో జీతాలు చెల్లిస్తున్నాం, ఆ కలిసి పని చేస్తేనే తెలంగాణ బలపడుతుంది బలపడుతుంది. ఉద్యోగ సంఘాల సమ్మె ప్రకటనలపై సీఎం రేవంత్ గారు ఏ ఏం తినాలే సార్ వాళ్ళు ఉద్యోగులు? ఆర్టీసీ కార్మికులను సమ్మె వద్దంటారు, వాళ్ళ ఖర్చులు ఎట్లా? ప్రభుత్వ పాఠశాలల్లో ఇద్దామంటేనేమో స్కూల్ చక్కగా లేవాయి, ప్రైవేట్ స్కూళ్ళల్లో కాలేజీలలో చదివిస్తామంటేనేమో సాలి సాలని జీతమాయి. వాళ్ళకి పెంచారా మరి?
సమ్మెతో మళ్ళీ వెనుక పడేయవద్దు. ఆర్టీసీ ఇప్పుడిప్పుడే గాడిలో పడుతుంది. ఆర్టీసీ ఇప్పుడిప్పుడే గాడిలో పడుతుంది కానీ మీ గాడి అయితే మంచిగా ఉంది, మీతో మాత్రం చక్కగా ఉండాలి. కానీ ఆర్టీసీ కార్మికుల జీవితాలు ఏమన్నా కానీ అరే ఆలోచించారు సార్. నిత్యావసర సరుకులు ధరలు ఎట్లున్నాయి, ప్రభుత్వ పాఠశాలల్లో పోలేని పరిస్థితి, ప్రైవేట్ బళ్ళల్లో కాలేజీలలో ఇంజనీరింగ్ చేపిస్తే లక్షల రూపాయలు అవుతుంది కూరగాయలకి. ఆగుర్రి ఆగురు అంటే ఇంకెన్ని ఇంకెన్ని రోజులు ఆగుతారు? ఉద్యోగాల నియామకాలు, కొత్త బస్సులు కొనుగోలు చేశాం, అనేక బకాయిలను కూడా చెల్లించి మేలు చేశాం. ఆర్టీసీ కార్మిక సంఘాలకు మంత్రి పొన్నం సూచన. ఏం సూచనలు చేస్తారో ఎట్లా సూచనలు చేస్తారో మరి మీరు ఒక్కొక్కరి ఇండ్లల్లో ఆర్టీసీ వర్కర్స్ ఇళ్లలో పోయి చూడు, గిన్నెలు కొట్లాడుతున్నాయి. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఆ మరణాలు, ఆ ఇవన్నీ ప్రభుత్వ హత్యలుగానే గుర్తించాలి. అకాల వర్షాలతో తడిసిన ధాన్యం కొనాలి. ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శలు. ఎట్లా కొంటారు హరీష్ రావు అన్నా సరే మీరు కొనమని చెప్తున్నారు, కానీ వాళ్ళు ఏది ప్యాడ్ సిస్టమ్ మీద చూస్తారు, మాయిశ్చర్ చూసి తక్కువ రేటుకి కొంటారు. అంటే రైతన్నలు నష్టపోతున్నారు కదా ఇక్కడ. ఆ మాయిశ్చర్ తడి ఎత్తుకుంటే తక్కువ రేట్ వస్తుంది అనమాట. డ్రై పర్సంటేజ్ ఎక్కువ ఉంటే మాయిశ్చర్ లేకుండా ఉంటే ఈనాడు రేట్ ఎక్కువ వస్తుంది. ఈనాడు తడిసిన ధాన్యానికి తక్కువ రేట్ ఇస్తారు కదా. ఈనాడు ప్రభుత్వాలు గట్లున్నాయి. ఎక్కడ ముందుకు సాగని ధాన్యం కొనుగోలు, అందాల పోటీపై ఉన్న శ్రద్ధ రైతుల పైన పెట్టండి. ఇక ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో జరుగుతున్న రైతు మరణాలు ముమ్మాటికి ప్రభుత్వ హత్యలే అని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. ఈ మరణాలకు ముఖ్యమంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి బాధ్యులని అన్నారు. ముందస్తుగా రైతుల గురించి చర్యలు తీసుకోవట్లేరు కానీ అందాల భామల గురించి చర్యలు తీసుకుంటున్నారు. బీజేపీకి ఇన్నాళ్లకు జ్ఞానోదయం అయింది. ఆ కులగణనపై కేంద్రం నిర్ణయం, రాహుల్ గాంధీ విజయం అన్న షర్మిల. ఆ సామాజిక న్యాయం కోసమే ఆ తమ డిమాండ్ అని స్పష్టీకరణ. బీజేపీ మత గణనకే ప్రాధాన్యం ఇస్తుందని, ఆ కులగణనను వ్యతిరేకించిందని ఆరోపణ. కులగణనపై వెంటనే కాల పరిమితి ప్రకటించాలని డిమాండ్. రిజర్వేషన్ల పరిమితిపై చర్చ, ఆ గణన ఫార్మాట్ వెల్లడించాలని ఆ విజ్ఞప్తి అన్నట్టు మనం ఇక్కడ షర్మిలక్క గారు అంటున్నారంట. ఈ షర్మిలక్క గారి గురించి చెప్పాలి మనం. మూడు వందల తొమ్మిది వందల కోట్లు విలువైన పనులకు ఆ ప్రారంభం. తెలంగాణ రోడ్ల అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. ఆ రోడ్డు కనెక్టివిటీతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యం. మూడు వేల తొమ్మిది వందల కోట్ల విలువైన పనులకు ప్రారంభం. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలి. ఆ కాగజ్ నగర్ వేదికగా ఆ కేంద్ర మంత్రి నితిన్ మనం చూసుకోవచ్చు. ఏదైతే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రోడ్ల అభివృద్ధికి మరి కేంద్ర ప్రభుత్వం కూడా ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రమే కాదు, సో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలలో కూడా రోడ్లు అభివృద్ధి చెందితేనే మీన్స్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఏది డెవలప్మెంట్ లో భాగంగా కీలకంగా అదొకటి ఉంటుంది. కాబట్టి రోడ్లు ఖచ్చితంగా డెవలప్మెంట్ చేయాలి. సో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇంకా గ్రామీణ ప్రాంతాలలో కూడా రోడ్లు లేనటువంటి పరిస్థితి, ఖచ్చితంగా రోడ్లను డెవలప్మెంట్ చేసుకోవాలి. హైవేల విస్తరణ వల్ల రోడ్డు ప్రమాదాలు తగ్గాయి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రోడ్డు కనెక్టివిటీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి అన్నట్టు మనం చూసుకోవచ్చు. కేంద్ర రాష్ట్రాలకు కలిసి పని చేస్తేనే ఆ అభివృద్ధి. ఎన్నికల సమయంలోనే రాజకీయాలు, రాజీవ్ రహదారిని మంచిర్యాల వరకు పొడిగించాలి. కాగజ్ నగర్ సభలో కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. వాస్తవానికి ఎలక్షన్స్ అప్పుడే ఈనాడు ఏదైనా విమర్శలు, లేదంటే అభివృద్ధి ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం ఈ విధంగా విమర్శలు, కానీ తర్వాత మాత్రం కేంద్రము రాష్ట్రం కలిసి చేస్తేనే ఈనాడు సామరస్యంగా ముందుకు పోయేటటువంటి ఆస్కారం ఉంటుంది. సమస్యల పరిష్కారం, ప్రజల సమస్యల పరిష్కారం దీనికి అంతటికీ ఆస్కారం ఉంటుంది. కానీ ఈనాడు పంచాయతీలు పెట్టుకొని కేంద్రం ఏంది, రాష్ట్ర ప్రభుత్వం ఏంది, ఇద్దరు గలలు పట్టుకొని కొట్లాడితే పని కాదు. సో ఇద్దరు మంచిగా ఆలోచించి అందరు నాయకులు కలిసిమెలిసి ముందుకెళ్తే బాగుంటుంది. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు మన ప్రజా ఎన్కౌంటర్ ప్రజా వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ.